మా పాప పుట్టినప్పుడు 2 kgs ఉందని ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో మేము దానికి 2.5 kgs వచ్చే వరకు ఇలా డైలీ రొటీన్గా ప్రతి వీక్ చెకప్స్కి తీసుకెళ్తూనే ఉన్నాము. ఇది 5th day checkup అనమాట. సో తనకి కళ్ళు ఎల్లోగా ఉన్నాయని చెప్పి చూస్తే బ్లడ్ టెస్ట్ చేశారు. చేసిన తర్వాత జాండీస్ ఉందని చెప్పి ఎన్ఐసీయూలో పెట్టారు.
వన్ డే ఉంచి ఫోటోథెరపీ చేసి డిశ్చార్జ్ చేశారు. ఆ వన్ డే బాబోయ్ హారబుల్ అనమాట. పుట్టినప్పుడు చూడండి ఎంత వైట్గా ఉందో, ఎంత యాక్టివ్గా ఉందో. తర్వాత చూడండి ఎలా అయిపోయిందో మా పాప. జాండీస్ వచ్చాక మా పాప 1.8 kgs అయిపోయిందనమాట. సో ఆ 2.5 kgs కోసం మేము ఎన్ని తిప్పలు పడ్డామంటే మామూలు తిప్పలు కాదు, ఫీడింగ్ ఇస్తూనే ఉన్నాం. ఈ బ్లాక్నెస్ నుండి మా పాప చూడండి ఇలా అయిపోయింది వైట్గా. సో 1 మంత్ అయితే బాత్ చేయించలేదు. 1 మంత్ తర్వాత 2.5 kgs వచ్చాకే బాత్ చేయించాం. ఆ బాత్ చేయించిన ఒక 3, 4, 5 డేస్కి మా పాప ఇలా అయిపోయింది. అండ్ నేను ఏ ప్రోడక్ట్స్ వాడానా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. 2.5 kgs ఉన్న 1 వీక్ తర్వాత మళ్ళీ వెళ్తే చెకప్కి 2.9 kgs ఉంది.
సో నేను మీకు చెప్పేది ఏంటంటే కలర్ తగ్గినా అండ్ వెయిట్ తగ్గినా ఏం భయపడొద్దు, స్ట్రాంగ్గా ఉండండి. బ్రెస్ట్ ఫీడింగ్ చేసినంత వరకు బాగానే ఉంటుంది మన పాప.